అంటే తక్కువ మాట్లాడడం, తక్కువ మాట్లాడడం అంటే ఎంత అవసరమో అంతే మాట్లాడడం వల్ల చాలా చాలా తలనొప్పులు మనకు తగ్గుతాయి. అంటే సమాజంలో ప్రతి వాడికి ఒక్కొక్క ఈగో ఫీలింగ్లు ఎక్కువైపోతున్నాయి. అవన్నీ ఎందుకంటే బుద్ధికి తోచినట్టు, మనసుకి నచ్చినట్టు, నోటికి వచ్చినట్లు మాట్లాడడం వలన మాత్రమే. ఇవన్నీ రాముడి యొక్క ఆ, గుణాన్ని చూసుకొని మనం నేర్చుకుంటే ఇలాంటి ఈగోయిస్టిక్ ఫీలింగ్స్ ఇలాంటివన్నీ హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతాయి. ఎవడి గురించి అయినా చెడుగా మాట్లాడకుండా మంచిగా మాట్లాడితే రాముడి యొక్క గుణాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ అడాప్ట్ చేసుకోగలిగినట్లే అనుకుంటున్నాను. రాముడిలాగా మనం అట్లీస్ట్ మన ఆ, సమాజంలో కనీసం ఆ, మనకన్నా మనీ పరంగా కానీ మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి మనకు తోచినంత సహాయం, మనీ లేకపోయినా వాళ్ళకి ఏదైనా జాబ్స్ ఏవో కావాలనుకుంటే జాబ్ ఇవ్వడం, లేకపోతే మనకు వచ్చిన విద్యని నేర్పడం ద్వారా వాళ్ళని ఇంకొక మెట్టెక్కించడం, సమాజంలో మనతో పాటు అందరినీ ఈక్వల్ గా ఉండేటట్లుగా చేస్తే ఈ రాముడి యొక్క గుణవంతుడు అనే గుణాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ అడాప్ట్ చేసుకున్నట్టు ఉంటుంది.